ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 45, మలిప్రేమ వివాహం. మేము యోగ సాధన చేస్తున్నప్పుడు మాలో కుండలిని జాగృతి అనుభవ అనుభూతులు కలగటం ప్రారంభమయ్యాయి. అలాగే మాలో విపరీతమైన స్త్రీ కామవాంఛ మొదలైంది. ఒకేసారి 1000 వయాగ్రా బిళ్ళలు వేసుకుంటే ఎంతటి కామశక్తి కలుగుతుందో అంతటి శక్తి మాలో ఉద్రేకం అవ్వటం మొదలైందని అర్థమైంది. తట్టుకోలేని పరిస్థితికి చేరుకున్నాను. ఒకేసారి 100 మంది స్త్రీలు కూడా వచ్చినా ఏమాత్రం జంకకుండా సుఖప్రాప్తి కలిగేటట్లుగా చేస్తామని అనిపించసాగింది. ఎవరిని చూసినా దేనిని చూసినా కామదృష్టి తప్ప మరొకటి కనిపించని స్థితి. 12 సంవత్సరాల వయస్సు నుండి 120 సంవత్సరాల వయస్సు గల వృద్ధురాలు కూడా నాకు అందంగా కామంగా కనిపించడం ఆరంభమైంది. ఇలా కాకుండా ఇష్టదేవతా స్వరూపాలు, వివిధ దేవతా విగ్రహమూర్తులు కూడా అమ్మకి బదులుగా అమ్మాయిగా కనపడడం మొదలైంది. దానితో ప్రణవ మంత్రం కాస్త ప్రణయ మంత్రంగా మారింది. ఏం చేయాలో తెలియని స్థితి, ఏం చేసుకోవాలో తెలియని స్థితి, తలను దేనికి కొట్టుకోవాలో అర్థం కాని స్థితి. ఇలాంటి విపత్కర పరిస్థితిలో ఉండగా బాబా వారిని అడగ్గా, అనగా సమాధానాలు చెప్పే బాబా పుస్తకం తీసి అడగగా ఆయన దానికి మీకు త్వరలో గౌరీతో వివాహం నిశ్చయమైంది అని సమాధానం చెప్పగానే నేను గతుక్కుమన్నాను. ఒక పక్క యోగ సాధనలో దింపుతూ మరొక పక్క సంసార బాధ్యతలు అనగా గృహస్థ జీవితంలోకి వెళ్ళమని చెబుతున్నాడు. వామ్మో దీనమ్మ జీవితం, ఖచ్చితంగా నా యోగ సాధన సంకనాకినట్లే. ఎందుకంటే గృహస్థ జీవితంలోకి వెళ్తే పిల్లలు, వాళ్ళ చదువులు, ఉద్యోగాలు, పెళ్లిళ్ళు, సంతానం, వారితో తిట్లు చివాట్లు పట్టడం అవసరమా? ఇంకా మన జీవితం మన చేతుల్లో ఉండదు. వారి కోసం మన జీవితం మన జీతం అన్నట్లుగా తయారవుతుంది. ఇక్కడ నాకే దిక్కులేదు, మరి వచ్చే మహాతల్లికేం పెట్టాలి, నా బొంద నా బూడిద అనుకుంటూ నా యోగ సాధన కొనసాగిస్తూ ప్రతి గురువారం వచ్చే జాతక సమస్య ఉన్న వాళ్ళకి పరిష్కార మార్గాలు చెప్తూ కాలం గడుపుతున్నాను. ఇలాంటి సమయంలో మా బంధువుల ద్వారా నాకు అంతవరకు వరుస అయ్యే అమ్మాయి వస్తుందని తెలిసి గతుక్కుమన్నాను. కాకపోతే అంతవరకు చాలామంది పెళ్లి కాని అమ్మాయిలు, బంధువులు అమ్మాయిలు వచ్చారు. కానీ ఈమె వివరాలు తెలుసుకున్న దగ్గర నుంచి నాలో తెలియని ఆందోళన మొదలైంది. అంటే వచ్చే ఈమెకు మాత్రమే నాకు శ్రీమతి అయ్యే యోగం ఉన్న స్త్రీ అని అర్థమైంది. పైగా ఈమె కూడా బాబా భక్తురాలు అవటం విశేషం. దాంతో మా బంధువుల ద్వారా ఈమెను రావద్దని చెప్పినా కూడా వాళ్ళు ఈ విషయం ఈమెతో చెప్పకుండా తప్పుకున్నారు. జరిగే యోగం ఉన్నప్పుడు జరగక తప్పదు కదా, వివాహ యోగం ఉంటే వివాహం కాకుండా తప్పదు కదా. ఆ అమ్మాయి ఒక గురువారం తన జాతక సమస్యల గురించి నన్ను అడగటానికి ఒక జ్యోతిష్యవేత్త దగ్గరికి వచ్చినట్లుగా వచ్చింది. చూస్తే బొద్దుగా ముద్దుగా బాగానే ఉంది, అందంగా ఉంది. ముఖంలో ఏదో తెలియని అమ్మవారి దైవిక శక్తి కనపడుతుంది. రమ్మని కూర్చోమని బాబాకి నిత్యహారతి, పూజ, నైవేద్యం కార్యక్రమాలు చేస్తున్నా కూడా నా మనసు ఈమె గురించి ఆలోచన చేయడం చేస్తూనే ఉంది.
ఈమె నా భార్యనా? ఈమె కదా. ఎందుకంటే బాగా చదువుకున్న అమ్మాయిలా ఉంది, మంచి మనస్సుంది, అమాయకత్వంగా కనపడుతుంది, మంచి తెలివితేటలున్నాయి, మంచి ఆర్థిక స్తోమత ఉన్న కుటుంబ వ్యక్తిలాగా ఆమె వేసుకున్న దుస్తులు చెప్తున్నాయి. అలాగే ఆమె మాట్లాడే తీరు అందరినీ ఆకర్షించే విధంగా ఉన్నాయి. మంచి అనుకువ, విధేయత, గౌరవ మర్యాదలు కనపడుతున్నాయి. ఎటు చూసినా నేను ఖచ్చితంగా ఈమెకి తలతోగను, బాబా చెప్పిన వ్యక్తి ఈమె ఖచ్చితంగా కాదు అనుకున్నాను. కానీ ఈమె ఆమె అని కొన్ని క్షణాల తర్వాత నాకు అర్థమయ్యేసరికి నా గుండెల్లో రైళ్లు పరిగెత్తటం మొదలయ్యాయి. యోగిగా కావాలని నేను అనుకుంటే బాబావారు నన్ను కాస్త కామభోగిగా మారుస్తున్నారని మనస్సులో ఆవేదన, బాధ, భయం, ఆందోళన మొదలయ్యాయి. నాకు కూడా పూజ పూర్తి అయింది. నా పూజా విధానానికి ఆమె తన్మయత్వం చెందినట్లు అనిపించింది. ఆమెను దగ్గరికి పిలిచి ఒక జ్యోతిషవేత్తగా ఆమెతో ఏం కావాలి, ఎందుకు వచ్చారు చెప్పండి అనగానే తాను ఎంఎస్సి ప్రాజెక్టుకు సంబంధించిన రిపోర్ట్స్ వివరాలు ఏడుస్తూ బాధపడుతూ చెప్పగానే ఆమెతో, చూడండి, మీకు ఎంఎస్సి పూర్తి కాదు, ఈ ప్రాజెక్ట్ దగ్గర ఆటంకాలున్నాయి, చాలా కష్టపడాల్సి వస్తుంది, మీ ప్రొఫెసర్ అందుకు సహకరించడు, వాడు మీ దగ్గర ఏదో ఆశిస్తున్నాడు అని మాకు అర్థమైంది అని చెప్పేశాను. ఇంకా దాంతో తను పనిచేస్తున్న ఉద్యోగం, ప్రమోషన్ గురించి, తన వివాహం గురించి, తన బంధుమిత్రుల గురించి ఇలా 3 గంటల పాటు నన్ను అడిగింది. ఎంతో ఓపిగ్గా సమాధానం చెప్తూ చివరకు, చూడండి, మీకు 2 వివాహ విధి విధానాలు ఉన్నాయి. ఒకటి ప్రేమ వివాహం, మరొకటి పెద్దలు కుదిర్చిన వివాహం. ఇందులో ప్రేమ వివాహానికి 80% అవకాశాలు ఉన్నాయి. ఈ వివాహంతో మీరు స్వేచ్ఛగా మీకు కావలసిన విధంగా జీవించగలుగుతారు. అదే పెద్దలు కుదిర్చిన వివాహం అయితే మీరు కాస్త బంగారు పంజరంలో బంధించిన రామచిలుకలాగా బతుకుతారు. అన్ని రకాల సుఖాలు, భోగభాగ్యాలు అందుతాయి, కానీ మీకు తృప్తి ఉండదు. బంగారు పళ్ళెంలో అన్నం తింటారు, కానీ మీ పక్కనే ఎవరూ ఉండరని ఏకాంత స్థితి, తృప్తి లేని బందీ జీవితం అవుతుంది. కాబట్టి మీకు ఎలాంటి జీవితం కావాలో మీరే నిర్ణయించుకోండి. ఈ సంవత్సరంలో, ఈ నెలలో, ఈ తేదీన మీకు వివాహ యోగ కాలం నాకు తెలుస్తుంది అని చెప్పగానే ఆమె విని మౌనంగా కూర్చొని భారంగా ఊరుకొని కొన్ని నిమిషాల తరువాత ఏవైనా సమస్యలు అడగటానికి నాకు ఫోన్ నెంబర్ కావాలని అడిగి తీసుకొని బాధగా వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు మీరు ఫ్రీగా ఉంటే మీతో మాట్లాడాలని మెసేజ్ చేసింది. ఏమై ఉంటుందా అని చెప్పి నా మనస్సు లాగటం మొదలుపెట్టింది. దానితో ఆకర్షణ కాస్త ప్రేమగా మారింది. ఫోన్ మాటలు కాస్త పార్కుల దాకా వెళ్ళి మాటలు మాట్లాడుకునే స్థాయికి మేమిద్దరం చేరుకున్నాం. ఒక పక్క నా మనసు చెబుతూనే ఉంది, ఇది చాలా తప్పు, ఆమె నీకు సరిజోడి కాదని, నువ్వు ఆమెకి సరిపోవని చెబుతుంటే, ఒకసారి అదే విషయం ఆమెతో చెప్పగా, అయితే నేనేమో భోగంలో ఉన్నత స్థితిలో ఉంటే మీరేమో యోగంలో ఉన్నత స్థితిలో ఉన్నారు, నేను ఉద్యోగంలో ఉన్నత స్థితిలో ఉన్నాను, మీరు బాబా భక్తిలో ఉన్నత స్థితిలో ఉన్నారు. ఇంకా ఎన్ని ఈ పాప మానవ జన్మలు ఎత్తాలి? నాకిష్టం లేదు. నాకు జననం లేని జన్మస్థితి కావాలి. అందుకే మీరే నాకు సరైన వ్యక్తి అని బాబాగారు నాకు వివిధ అనుభవాల ద్వారా తెలియజేసినారు. నేను మిమ్మల్ని వదులుకోను, మీరు నన్ను వదిలి ఉండినా నేను అలా ఉండలేను అంటూ ఏడవటం మొదలుపెట్టింది. కానీ నిన్ను వివాహం చేసుకోవాలంటే లేచిపోయి పెళ్లి చేసుకోవాలి, మా ఇంట్లో మా తల్లిదండ్రులు ఒప్పుకోరని చెప్పగానే నా గుండెలో రాయి పడినట్లయింది. వామ్మో, పోయి పోయి లేచిపోయి పెళ్లి చేసుకోవాలా? ఇంకా ఏమైనా ఉందా? నా బ్రతుకు ప్రేమిస్తే సినిమా హీరో పరిస్థితి అనగా ప్రేమ పిచ్చితో రోడ్డు మీద పడితే పరిస్థితి ఏమిటో నాకు అర్థం కాలేదు. పిచ్చివాడిగా యోగా అవధూత స్థితి పొందాలని నేను అనుకుంటే ఈమె కాస్త నన్ను తన ప్రేమ వలన భోగ పిచ్చివాడిలా మార్చాలని అనుకుంటుందా? అసలు దీనంతటికీ కారణం ఆ ముసలాడు వల్లనే, అదే ఆ షిరిడి బాబా వల్లనే వచ్చింది అనుకుంటూ మౌనంగా ఏదో తెలియని ఆందోళనతో భయంతో ఇంటికి చేరుకున్నాను. అర్ధరాత్రి 12 గంటలకు ఆమె నుండి ఫోన్ వచ్చింది. ఒకటే ఏడుపు. నాకు బాధగానే ఉంది, కానీ ఆమెను ఇలా వివాహం చేసుకోవడమే నాకు ఇష్టం లేదు. అలాగని ఆమె తల్లిదండ్రులను అడిగే స్థాయి నాకు లేదు. వాళ్ళ పిల్లను ఎలాగైనా తమకన్నా ఉన్నత స్థాయిలో ఉన్నవారికి ఇచ్చుకోవాలని, ఘనంగా వివాహం చేసుకోవాలని, ఉన్నత ఉద్యోగికి ఇవ్వాలని, విదేశీ వ్యక్తికి ఇవ్వాలని వాళ్ళ కోరికలు వాళ్ళకుంటాయి కదా. పోనీ ధైర్యం చేసి ఈమె అడిగితే మన విషయం వాళ్ళకి తెలిస్తే నన్ను కట్టడి చేస్తారు, నన్ను ఉద్యోగం మానిపిస్తారు, నన్ను వివాహం చేసుకోవాలంటే లేచిపోయి పెళ్లి చేసుకోవాలి, లేదంటే నన్ను మర్చిపోండి, నేను మీ పెళ్లికి రాను, అలాగే మీరు నా పెళ్లికి రావద్దంటూ ఫోన్ పెట్టేసింది. ఆమె బాధ ఆమెది, నా బాధ నాది. కొన్ని గంటలు గడిచిపోయాయి. అర్ధరాత్రి 2 గంటలకు ఆమెకు ఫోన్ చేసి సరే నీ ఇష్ట ప్రకారమే వివాహం చేసుకుందాం అనగానే చాలా thank you నల్ల బంగారం, I love you అంటూ ఆనందంగా ఫోన్ పెట్టేసింది. ఆమెకు ఆనందం, నాలో ఆందోళన మిగిలాయి. ఈ రకంగా నా పరిస్థితి తీయని దురదలాగా తయారైంది. అటు ఆమెను కాదనలేను, ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఇంట్లో మా అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి విషయం చెప్పగానే వాళ్ళు గతుక్కుమని మేం నీ పెళ్లి విషయంలో ఎలాంటి సహకారం అందించమని తప్పుకున్నారు. వాళ్ళ భయాలు వాళ్లకుంటాయి. ఆ క్షణం నుండి మానసికంగా నాకు సోదర ప్రేమ, మోహ వ్యామోహాలు పోయినాయి. నేను సమస్యల్లో ఉన్నప్పుడు సహకరించలేనప్పుడు ఇంకా వీళ్ళు నాకెందుకు అనిపించసాగింది. దాంతో మానసికంగా దూరమయ్యాను. మా తల్లిదండ్రులకు చూచాయిగా విషయం చెప్పాను. వారు మౌనం వహించారు. ఏం చేయాలో అర్థం కాని స్థితి. అప్పుడు నా యోగమిత్రుడైన జిజ్ఞాసికి అన్ని విషయాలు చెబితే వాడు పెద్దగా నవ్వి, స్వామి అదేంటి తమరు భార్యాబాధితుల సంఘం పెట్టాలని, దానికి తమరు అధ్యక్షుడిగా ఉండాలని, దీనికోసం బ్రహ్మచారిగా ఉంటానని నాతో చెప్పినట్లుగా గుర్తు అన్నాడు. వెంటనే వాడితో, ఇప్పుడు జోకులు అవసరమా? ఇక్కడ నా బొంద, నా జీవితమే నా చేతుల్లో లేదు. ఇప్పుడు నా పెళ్లి సంగతి ఏం చేయాలో చెప్పు అన్నాను. దానికి వాడు వెంటనే, మా అమ్మ అయినా మీ ఆవిడ గారు ఏం చెప్తే అలా చేయడం తప్ప మన చేతుల్లో ఏమీ లేదని తెలుసుకో. నీకు ఆమెతో బాబావారు వివాహం చెయ్యాలని బలంగా అనుకున్నారు, ఖచ్చితంగా చేస్తారు. పైగా ఇందులో నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని అన్నాడు. ఇదే విషయం ఆమెతో చెబితే మన వివాహం అయిన తరువాత అన్ని విషయాలు సర్దుకుంటాయని, మన వెంట వీళ్ళు లేకపోయినా బాబాగారు ఉన్నారు అని నాలో లేని ధైర్యం పోసింది. అనుకున్న సమయానికి ఇంట్లో నుంచి ఒకరోజు మేమిద్దరం జంప్ అయ్యి ఆర్య సమాజ్లో ప్రేమ వివాహం చేసుకున్నాము. సాక్షి సంతకాల కోసం మా జిజ్ఞాసి ఉన్నాడు. నా తెలిసిన వాళ్ళు వచ్చి తమ సహాయ సహకారాలు అందించి దగ్గరుండి మా పెళ్లికి వీళ్లే పెళ్లి పెద్దలుగా ఉండి ఇక్కడ చేయించినారు. అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి నా వాళ్ళకి మా వివాహ విషయం తెలిసేసరికి గతుక్కుమన్నారు. ఒక ప్రాంతంలో ఆమె తరపు బంధువులు, ఆమె తల్లిదండ్రులు కలిసి సమావేశపరిచారు. ఆమెను నానా తిట్లు తిట్టినారు, కొట్టినారు. వెంటనే నేను అడ్డుగా వెళ్ళి వాళ్ళని అడ్డగించి ఈమెను నా ప్రాణప్రదంగా చూసుకుంటానని అక్కడ వాళ్ళకి మాట ఇచ్చాను. దానితో అక్కడి నుండి మౌనంగా వేదనతో వెళ్ళిపోయారు. మేం కూడా మా ఇంటికి సత్యనారాయణ స్వామి వ్రతం కోసం చేరుకున్నాము. ఈ వ్రతానికి మా అన్న అక్క సభ్యులు లేరు. ఉన్న తల్లిదండ్రులు, మేము, అలాగే నాకు తెలిసిన ఊర్లోని వారంతా ఉన్నారు. మరియు నా జిజ్ఞాసి చివరిదాకా నాకు తోడుగా రక్షకుడిగా ఉన్నాడు. మా సొంత అన్న వదిన అక్క బావ భయపడితే వీడు మాత్రం నాతో ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా కేవలం ప్రాణ స్నేహం కోసం, నా కోసం, నా సంరక్షణ కోసం ఉన్నాడు. వారి సమక్షంలో మరొకసారి చిన్నపాటి విధంగా పెళ్లి చేసుకుని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. వ్రతం సమయానికి వాళ్ళ కుటుంబ సభ్యులు రావటం, కొద్దిపాటి వాదనలు జరగటం, వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోవటము జరిగింది. శోభనం రాత్రి రానే వచ్చింది. పాలు తీసుకొని రావాల్సిన మా శ్రీమతి బదులు మా కార్యముహూర్తం పెట్టిన పండితుల వారు పాలు తీసుకొని వచ్చేసరికి గతుక్కుమన్నాను. ఇంతలో మా శ్రీమతి వచ్చింది. మేము బాధలు చెప్పుకున్నాము, ఆనందాలు పంచుకున్నాం. అటుపై యోగ సాధనకి అడ్డుగా వచ్చే సంతానమాయలో పడకూడదని, అందుకే పిల్లలు వద్దని మేమిద్దరం కలిసి స్థిర నిశ్చయం ఆ రోజే తీసుకొని మా వివాహ దాంపత్య జీవితం ప్రారంభించేసరికి బాబావారు ఎందుకు ఈమెను నాకు శ్రీమతిగా గావింపచేసినారో అప్పుడు కానీ అర్థం కాలేదు. ఎందుకంటే ఈమెకు నాకు అలాగే ఈ వివాహం అనే ప్రారబ్ధ కర్మ మాత్రమే ఉంది. అలాగే ఈమె కాకుండా మరో స్త్రీ అయితే భోగభాగ్యాలు కావాలని, సంతానం కావాలని నానా చంకలు నాకించడం జరిగేది. ఖచ్చితంగా భోగమాయలో పడిపోయేవాళ్ళం. అటు బతకలేక చావలేక జీవితాలను అసంపూర్తిగా అనుభవిస్తూ ఎందుకు బతుకుతున్నామో, దేనికోసం బతుకుతున్నామో అర్థం కాని అయోమయ స్థితిలో నేను ఉండేవాణ్ణి. కాకపోతే పెళ్లి చేసుకోవడం వల్ల మేమిద్దరం కూడా రామకృష్ణ పరమహంస శారదాదేవిలాగా ఉండిపోయి యోగ సాధన చేయాలని బాబావారు అనుకున్నారని నేను ఊహించలేదు. దంపతులుగా కాకుండా యోగ సాధకులుగా యోగ సాధన చెయ్యాలని ఆమెకి ఎందుకు కలిగిందో మీకు తెలియాలంటే ఇంకా ఎందుకు ఆలస్యం, మాతో పాటు ముందుకు పదండి.